చోట ఆయన నిర్యాణం చెందారు. ఆయన రాసిన తరంగాలు, ఆయన పాడే తరంగాలు వినడానికి శ్రీకృష్ణుడు వచ్చి ఆయన ముందర నృత్యం చేసేవాడు, ఆయన ముందర నాట్యం చేసేవాట. ఆయన తలుపులేసుకుని కళ్ళు మూసుకుని ఈయన పాడు పాడుకుంటూ ఉండేవాడు. ఆ కృష్ణుడు వచ్చి గజ్జల సౌండ్ సౌండ్ వచ్చేలా డ్యాన్స్ చేస్తుంటే ఆ బయట బయట వెళ్ళే వాళ్ళకి వినపడి ఆ సందుల్లోంచి కిటికీల్లోంచి చూసేవారు. కొందరికి నమ్మకం లేని వాళ్ళు పైకెక్కి పెంకులు పీకేసి పైనుంచి చూసేవారు. ఆయన అలా పాడుతూనే ఉండేవాడు అనమాట. అసలు పేరు, ఆయన పేరు గోవింద శాస్త్రి. కాశీలో రామానంద తీర్థుల వారి దగ్గర సన్యాసం తీసుకున్నారు. కృష్ణం కలయసఖి సుందరం.